ఉదాహరణకి నన్ను ఈ మధ్య ఒక ప్రముఖ సినీ డైరెక్టర్, పేరు కూడా చెప్తాను కావాలంటే, RGV గారు ఒక సందర్భంలో కలిసినప్పుడు ఇటువంటి వాటి మీదనే అడిగారు.
ఓకే.
ఆయన ఏం అడిగారంటే, మేము యాడ్లో మా ప్రొఫెషన్ అది, యాక్ట్ చేసి వెళ్ళిపోతాం, ఆ కంటెంట్ గురించి కానీ లేదా మేము ఇచ్చినటువంటి హావభావాలకు సంబంధించి కానీ మాకేం బాధ్యత లేదు, కంపెనీ వాళ్ళే కట్టాలండి. కాదండి, ఇది మీరు ఏం చేస్తున్నారు, మీ రైట్ ఆఫ్ ప్రొఫెషన్ ఏంది acting, me right of profession ఏంది expressions, me right of profession ఏంది ఇన్ఫ్లుయెన్సర్గా ఒక బాధ్యత కూడా ఉంది. ఏంటి, వాస్తవం కానిది వాస్తవం అని మీరు ఎలా చెప్తారు? అబద్ధం చెప్పడం అనేది మా ప్రొఫెషన్ అంటే దానికి మీరు అర్హులే, దేనికి శిక్షకి నష్టపరిహారాన్ని కూడా మీరు కట్టాల్సి వస్తుందని చెప్పడం జరిగింది.
ఓకే.
అందువల్ల బాధ్యతాయుతమైన సెలబ్రిటీస్ కానీ, ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ, లేకపోతే మేధావి వర్గం కానీ వాళ్ళ మీద ఖచ్చితంగా వాళ్ళకు ఉన్నటువంటి సమాచారం అది సరైందా కాదని తెలుసుకోవాలి.
ఓకే.
తెలుసుకొని దాని మీద చర్య తీసుకోవాలి. ఈ మధ్య కొన్ని రకాలైనటువంటి యాడ్స్ మనం చూస్తుంటాం. ఒక ప్రముఖ హాస్య నటుడు విలన్గా చేసిన ఆయన పేరు కూడా చెప్పగలుగుతున్నాయి, తనికెళ్ళ భరణి గారు. ఆయన లడ్డూ తిన్నందువల్ల, వడ తిన్నందువల్ల, ఒక ఆయిల్తో చేసిన వడ తిన్నందువల్ల మంచి తీర్పు ఇచ్చాడట. ఇది న్యాయ వ్యవస్థను కించపరచడమే కదా. అలాంటి తప్పుడు ప్రకటనలు మీరు చేయొచ్చా?